హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇక మేమైతే చాలా బాగున్నాం. ఇక ఈ వీడియో వచ్చేసి ముందు వీడియోలో దోని మీద అచ్చు అతికేది చూపించాను కదండి వీడియో తీసి. ఇక అదేవిధంగా ఈ అతుకులు అనేవి మగ్గం వైపుకి దోనికి ఎలా చుట్టేసుకోవాలి అనేది కూడా వీడియో తీస్తానని చెప్పాను కదండి. ఇంక ఇదన్నమాట అచ్చు అయితే అయిపోయింది. ఇంక ఈ విధంగా అతికిన అతుకులన్నీ కూడా ఇటు దోని వైపుకి అంటే మగ్గం వైపు దోనికి ఈ విధంగా చుట్టేస్తున్నాడు. ఇక అతికిన వాటిలో ఏమన్నా పోగులు ఏమన్నా అక్కడక్కడ ఏమన్నా జారిపోయిన అతుకులు ఇంకా వేస్ట్ పోగులు ఏమన్నా ఉండా కూడా సరి చేసుకుంటూ ఇది ఈ విధంగా ఇంకా అంచునాళ్ళు జరీ నాళ్ళు కూడా అతికి పక్కన పెట్టేస్తాం కదండి. ఇక వాటితో సహా అతుకులు అనేవి మగ్గం వైపు దోనికి చుట్టేసుకోవాలన్నమాట. పోగులు అనేవి ఏమన్నా లూజుగా ఉన్నాయేమోనని చెప్పేసి ఈ విధంగా దోనికి చేతితోటి ఈ విధంగా సారుతున్నాడు. ఇంకేమో వేస్ట్ ప్లో పోగులు ఏమన్నా ఉండా అతికిపోయినాయి ఏమన్నా జారిన అవన్నీ అతుక్కుంటూ సరి చేసుకుంటున్నాడు అండి. ఇక ఇవి చూడండి, ఇంకా జరి ఇంకా ఇటువైపు పెద్ద అంచు వైపు అయితే లాగలేదండి. ఇటు అతుకులు అయితే చాలా వాటికి వచ్చేసినాయి. ఇంకో ఇవి ఇంకా చే ధోని అయితే వచ్చేసినాయి అండి అతుకులు అనేవి చాలా వాటికి. ఇక అంచునాళ్ళు జరీ నాళ్ళు ఇక అవి కూడా ఇదే విధంగా పోగులు ఏమైనా ఉండా సరి చేసుకుంటూ దోనికి చుట్టేసుకోవటం అండి. ఇదేమో చిన్న వైపు అండి, ఇంక ఇది ఇటువైపు ఇంకా జరీ అనేది యువతలకి తీయలేదు. ఓకే చూడండి, ఇది వచ్చేసినాయి అండి, చాలా వాటికి వచ్చేసినాయి అతుకులు అనేవి. ఇంకా అక్కడికి కచ్చి పెట్టేసి ఒక అంగుళం వార కొద్దిగా అనేది నేస్తాడు. ఇదిగో ఈ విధంగా ఇంకా జరి అంచునాళ్ళు మొత్తం ఈ విధంగా దోనికి చుట్టేసి ఇంకో ఒక అంగుళం వార నేసామంటే ఇక ఇంకా కమ్మ అనేది అంటే పవిడి చెంగు అనేది స్టార్ట్ చేసుకోవటమేనమాట. ఇంకా ఈ విధంగా లూజ్ అనేది ఇక పోగులు కనిపించవు, ఎందుకంటే నేసాడు కదండి. ఇంకా అంతటితోటి లూజ్ పోగులు అనేవి ఏమన్నా ఉండా కూడా ఉండవు అనమాట. ఇంకా మనకి కండ్లై చుట్టేసుకొని కమ్మ అనేది స్టార్ట్ చేసేసుకోవటమే. ఇంకా చీర రంగు వచ్చేసి ఎల్లో అనమాట. ముసుగు రంగు అంటే పవిడి చెంగు వచ్చేసి నలుపు. ఇప్పుడు నలుపుకేమో నల్ల పచ్చ ఇచ్చాడండి కల్నేత, ఎల్లోకేమో పెసర రంగు ఇచ్చారు. అవి కూడా మీకు చూపిస్తాను చీర నేసాక. ఇదైతే రెడీ అయిందండి. ఓకే, ఇక మొగ్గ నేత అయితే మనం నేసేసుకోవటమేను కండ్లై చుట్టేసుకొని. ఇక జర్రీ కండ్లు ఈ పవిడి చెంగు కండ్లు ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. ఇక కొద్దిగా నీళ్ళల్లో గమ్ అనేది వేస్తున్నానండి. ఆ గమ్ అనేది ఎందుకంటే కండ్లు అనేవి బిగుసుగా ఉండటం కోసం పోగు బిరుగా ఉంటుంది అనమాట ఆ గమ్ అనేది వేస్తే. వేసి ఇదిగో మేము నేను చుట్టే కండ్లండి, ఒకటేమో అంచుకి ఒకటేమో పవిడి చెంగుకి జాకెట్ ముక్కకి అనమాట. రెండు కోన్లు ఇస్తాడనమాట, అంచులకొకటి, అలాగే పవిడి చెంగుకి జాకెట్ ముక్కకి. అంటే జాకెట్ ముక్కకి పవిడి చెంగుకేమో కోను తడిపి కండ్లు చుట్టుకుంటాము. అంచుకు వచ్చేసరికి ఇక అది పొడుకొని డబ్బాలకు చుట్టేసుకుంటాం అనమాట. అంటే అంచుది పోగు అనేది తడపకూడదు. ఇంక ఈ విధంగా కండ్లు అనేవి చుట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ మన వీడియోలో కండ్లు ఎలా చుట్టాలనేది వీడియో తీశానండి, కాకపోతే ఇది ఇంకా చూపిద్దాంలే అని చెప్పేసి వీడియో తీశాను అనమాట. ఇంకా పవిడి చెంగు కండ్లు అయితే చుట్టేసుకుంటున్నాను. ఆ విధంగా మనకి కం పవిడి చెంగుకి ఎన్ని కండ్లు అయితే పడతాయి అన్నీ అయితే చుట్టేసుకోవాలండి. చుట్టూ మళ్ళీ అవి విడిగా పెట్టకూడదండి, మళ్ళీ నీళ్ళలోనే వేసుకోవాలి. అవి ఈ కండ్లు అనేవి ఆరిపోకూడదు, ఎప్పుడు తడి నీళ్ళలోనే ఉంచేసుకోవాలి. ఇప్పుడు అవి నీళ్ళలో తడిపాం కదండి, మళ్ళీ పొడిగా ఉంచకూడదండి కండ్లు అనేవి. అవి ఎప్పుడు నీళ్ళల్లో ఉంటేనే చీర అనేది బిగుసుగా ఉంటుందన్నమాట. ఇది ఈ విధంగా కండ్లు అయితే చుట్టేసుకున్నాను పవిడి చెంగుకి సరిపడా కండ్లు. ఇక జర్రీ కండ్లు చుట్టాలన్నమాట, పవిడి చెంగుకి వేసుకునే జర్రీ కండ్లు ఇవి ఇవన్నమాట. ఇవి కూడా చూపించాను కండ్లు ఎలా చుట్టాలనేది. అంటే మాకు మార్కుకి నాలుగు రీళ్ళు కాడికి ఇస్తారు కదా, మూడు పోగులు కాడికి ఈ కండ్లు అనేవి చుడతాము. ఇది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇది వచ్చేసి అంచుకి, ఆ కోను అనేది అంచుకి అని చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా మూడు రీళ్ళు అనేవి వేసేసుకొని ఇక మూడు పోగులు కండ్లు చుట్టుకుంటున్నాను. అవి కూడా నీళ్ళల్లోనే వేసుకోవాలండి. ఇవి కండ్లు చుట్టినా కూడా ప్రతి కండే కూడాను ఏ ఏదైనా సరే జైడు ముక్కది కానివ్వండి, చీర కానివ్వండి, ఈ ఈ జరీ కండ్లు కానివ్వండి, ప్రతి కండ్లు కూడాను అన్ని నీళ్ళలోనే ఉండాలి. అవి పొడిగా అసలు ఉంచకూడదండి. పొడిగా ఉండి అంటే ఉర్లిపోతాయి, లేకపోతే నేత అనేది సరిగా రాదండి. కండి పొ పొడి ఆరిపోయిందంటే నేత అనేది కచ్చలుగా పడుతుంది, నేత సరిగ్గా రాదు, బాగోదు. అందుకని చెప్పేసి కండ్లు ఎప్పుడు నీళ్ళలోనే ఉండాలా. చీరకు సరిపడా వాటికి చుట్టుకుంటామండి, అంతవరకు నీళ్ళలోనే ఉంచేసుకుంటాం. ఇంకా మళ్ళీ ఎగస్ట్రా అనేవి చుట్టుకోమండి. ఈ విధంగా కండ్లు అనేవి జరీ కండ్లు అనేవి చుడుతున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే, ఇంకా బ్లౌజు కటింగు స్టిచ్చింగ్ ఇవి కూడా వీడియోస్ ఉన్నాయండి. కాకపోతే ఇక ఇది కూడా తీస్తానని చెప్పాను కదండి, అచ్చు అతికేది, ఈ అతుకులు మగ్గానికి ఎలాగా దోనికి చుట్టేసుకోవాలి అనేది వీడియో కూడా తీస్తానని చెప్పాను కదండి. అందుకని ఇంక ఎంబటేది వీడియో కూడా తీశాను.
ఈ విధంగా జరీ కండ్లు అనేవి చుట్టేసుకుంటున్నాను కమ్మికి సరిపడా, అంటే బొటాలకి కమ్మికి మొత్తం సరిపడా కండ్లు అనేవి చుట్టేసుకొని నీళ్ళలో ఉంచేసుకోవాలండి. ఇవి కూడా నీళ్ళలోనే ఉండాలి. పొడి ఆరిపోయినాయి అంటే మళ్ళీ ఇవి కండ్లు అనేవి ఉర్లిపోతాయి అన్నమాట, జరీ కండ్లు అనేవి. అందుకని ఏదైనా సరే అన్నీ తడిగానే ఉండాలండి, పొడిగా ఉంటే మటుకు పనికిరావు. ఓకే, ఇదిగోండి పవిడి చెంగి ఇక జరీ కండ్లు అయితే చుట్టేసుకున్నాను. ఇక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.